నల్గొండ పట్టణంలో నిర్మించిన 552 డబుల్ బెడ్రూమ్ల విషయంలో అటు నాయకులకు ఇటు అధికారులకు చోద్యం చూస్తున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి ఆరోపించారు. ఇళ్ల దగ్గర మౌలిక సదుపాయాలు కల్పించి వెంటనే లబ్ధిదారులకు స్వాధీనం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
బుధవారం పెదగడియారం సెంటర్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సాధన కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షలు మూడవ రోజు కొనసాగాయి. దీక్షా శిబిరానికి హాజరైన సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ, మొత్తం జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ హయాంలో ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పేద ప్రజలకు పంచడానికి చేతులు రాలేదని, ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా పేద ప్రజలను గుర్తించి వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వడం లేదని అన్నారు. ఇప్పటి వరకు 3500 ఇండ్లు మాత్రమే వివిధ స్థాయిలో నిర్మాణం జరిగిందని, నల్లగొండ పట్టణంలో 552 ఇళ్లు నిర్మాణం చేసి నల్లగొండ పట్టణంలో లాటరీ ద్వారా గుర్తించిన పేదలకు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర పెండింగ్లో ఉన్న పనులను వెంటనే పూర్తి చేసి జనవరి 26 నాటికి పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సాధన కమిటీ చేస్తున్న రిలే నిరాహార దీక్షా శిబిరానికి డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లం మహేష్, నల్లగొండ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు పాలాది కార్తీక్, గుండాల నరేష్, ఉపాధ్యక్షులు మహేష్ పాల్గొని మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, అద్దంకి నరసింహ, పాకలింగయ్య, ఉట్కూరి మధుసూదన్ రెడ్డి, కోట్ల అశోక్ రెడ్డి, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సాధన పోరాట committee convener Avuta Ravinder, co convener Ganji Nagaraju, లబ్ధిదారులు సుజాత, నగీనా, విజయలక్ష్మి, అన్నపూర్ణ, రజిత, కల్లూరు లక్ష్మి, సుల్తాన్, రవీంద్రమ్మ, శివకుమారి, ప్రభాకర్, యాదమ్మ తదితరులు పాల్గొన్నారు.
డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గర మౌలిక సదుపాయాలు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గర మౌలిక సదుపాయాలు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గర మౌలిక సదుపాయాలు,
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీ చేయాలని చెప్పేసి మూడో రోజు నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ఈ దీక్షల సందర్భంగా నేను ప్రభుత్వాన్ని, అధికారులను కోరుతున్నాను. ఈరోజు నల్లగొండ పట్టణంలో 560 ఇండ్లు మంజూరయ్యి పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మౌలిక సదుపాయాలు ఈరోజు డ్రైనేజు, సీసీ రోడ్లు, అట్లాగే వాటరు, ఇతర మౌలిక వసతులు ఏర్పాటు చేసి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. మనందరికీ తెలుసు, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు పంచాలని చెప్పేసి లాటరీ ద్వారా ఎంపిక చేసి ఈరోజు సంవత్సరం దాటినప్పటికీ కూడా ఇండ్లు పంపిణీ చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరం. అధికారులు కూడా చోద్యం చూస్తున్నారు. ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికంగా అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి లబ్ధిదారులందరినీ ఆ ఇళ్లకు పంపించాల్సిన అవసరం ఉంది.
అధికారులు పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. వందల వేల కోట్ల రూపాయలు పెట్టి నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అవి పాడుబడ్డ బంగ్లాలుగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. పేదవాళ్లకు మాత్రం ఇల్లు లేకుండా ఉండేటటువంటి స్థితి ఉన్నది. అందుకనే ప్రభుత్వం ఈ నిధులు సంబంధించినటువంటి ఆ కూలిపోయేటటువంటి దశ ఉన్నటువంటి ఈ ఇళ్లనన్నింటినీ కూడా పేదలకు వెంటనే మరమ్మతులు చేసి పేదలకు వెంటనే పంపిణీ చేయాలి. పంపిణీ చేయని పక్షంలో ఆ ఇండ్లను స్వాధీనం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
నల్గొండ పట్టణంలో నిర్మించినటువంటి ఇండ్లను లాటరీ ద్వారా ఎంపికైన వారికి ఇవ్వాలని చెప్పేసి గత 3 రోజులుగా పెదగడియారం సెంటర్లో రిలే నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఈ పోరాట సాధనా కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న పోరాటానికి ఈరోజు సిపిఎం పార్టీగా మద్దతు తెలియజేస్తూ జిల్లా కార్యదర్శి గారు పాల్గొన్నారు. ప్రధానంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, ఆ మౌలిక సదుపాయాలు పెండింగ్లో ఉన్నాయి కల్పించి లాటరీ ద్వారా ఎంపికైన వాళ్లకు స్వాధీనపరచాలి. జనవరి 26వ తేదీకు గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్వాధీనపరచాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.